తండ్రి అయిన దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు నామములో చేరువచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. నేటి పాఠ్యాంశముగా అపోస్తలుడైన పౌలు కొలస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పన్నెండవ వచనం నుంచి కొన్ని మాటలు నేను చదువుతున్నాను. అపోస్తలుడైన పౌలు కొలస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని చదువుతున్నాను. కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులైన వారికి తగినట్లు మీరు జాలిగల మనస్సును, దయాళుత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనుడి. ఎవడైనను తనకు హాని చేసెనని ఒకడనుకుని ఎడల ఒకని ఒకడు సహించుచు ఒకరినొకడు క్షమించుడి. ప్రభువు మిమ్మును క్షమించిన లాగున మీరును క్షమించుడి. వీటన్నిటిపైన పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను ధరించుకొనుడి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి చదవబడిన ఈ మాట కొలస్సీ పట్టణములున్న సంఘాన్ని ఉద్దేశించి పౌలు గారు ఇప్పటికి రెండు వేల సంవత్సరాల క్రితం చెప్పిన మాట. ఎవరైతే కనుక ప్రభుని యేసుక్రీస్తు నామమందు విశ్వాసం ఉంచారు, ఎవరైతే కనుక ఈరోజు ప్రభుని యేసుక్రీస్తును తమ మార్గదర్శకత్వంగా ఎవరైతే కనుక నిర్ణయించుకుని ఆ క్రీస్తును బట్టి నడుస్తున్నారో అలాంటి వారందరికీ కూడా ఈ మాటనైతే కనుక పౌలు గారు రాస్తున్నారు. నేను క్రీస్తు ప్రభువుని నమ్ముకున్నాను అంటే ఏదో పేరు చెప్పుకుని వెళ్ళిపోవటం గురించి కాదు. నేను యేసు ప్రభువుని నమ్ముకున్నాను అనుకుంటే క్రీస్తులా నేను బ్రతుకుతున్నాను అని అర్థం. క్రీస్తులా బ్రతకటం అంటే ఏమి అన్న సంగతిని గురించి వివరణ ఇచ్చాడు. అడుగుతున్నారు కదా, క్రైస్తవ్యం అంటే ఏంటి అని చాలామంది అడుగుతారు. క్రైస్తవ ధర్మం అంటే ఏంటని కూడా చాలామందికి అయితే కనుక అనుమానాలు, అపోహలు ఉన్నాయండి. సో ఇక్కడైతే కనుక క్రైస్తవ ధర్మం యొక్క నియమాలు ఏమనుకున్నప్పుడు కొద్ది నియమాలను గురించి అయితే కనుక ఇక్కడ రాశాడు. ఏమి అనుకున్నప్పుడు చూడండి, ఎవరైతే కనుక క్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచారో, మీరు క్రైస్తవులని ఎవరి గురించి అయితే చెప్తున్నారో మీరు ఏం చేయాలట? ఎందుకు అంటే చెప్తున్నారు, దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులైన వారికి తగినట్లు. మీరు క్రైస్తవులైతే కనుక మూడు విధాలుగా మీలో అయితే కనుక మూడు లక్షణాలు స్పష్టంగా కనపడాలి. ఏంటవి? మీరు దేవుని చేత ఏర్పరచబడిన వారు, మీరు ఏర్పరచబడిన వంశమును రాజులైన యాజక సమూహం. పేతురు గారైతే కనుక పత్రిక రాసినప్పుడు you are the chosen, మీరైతే కనుక ప్రత్యేకంగా ఎన్నిక చేయబడిన వారు. క్రీస్తు ప్రభులో ఉంటారు అనుకుంటే కనుక స్పెషల్. లోకంలో అయితే కనుక మీరు ప్రస్ఫుటంగా మిమ్మల్ని చూసినప్పుడు మీకు అవతల వారు గ్రహించేటట్టు ఉండాలి. మీరు వాగే వాగుడుని బట్టి కాదు, మీరు పెద్ద పెద్ద కేకలేసి కాదు నేను క్రైస్తవునని చెప్పటం, లేకపోతే పెద్ద పెద్ద పాటలు పాడుతున్నాను మెళ్ళో బోర్డెట్టు తిరుగుతున్నాను కాదండి. మీ జీవితం చూడాలి, మీ ప్రవర్తన చూడాలి.
మీరు క్రీస్తు ప్రభువుని నమ్ముకున్నారనుకుంటే కనుక మీ ప్రవర్తనను బట్టి తెలుస్తుంది. మిమ్మల్ని చూడగానైతే కనుక అవతల వారికి ఒకలాంటి ప్లీజింగ్ మెంటాలిటీ రావాలి. ఎస్తేరమ్మ గారిని చూడంగానే అవతల వారికి ఏం కలిగేదట? దయ కలిగేటట్టుగా ఉండేదట. ఎందుకంటే మీరు ఏది కూడా బలవంతంగా తీసుకోవాలని ప్రయత్నించరు. అందరూ పరిగెట్టి మూకుమ్మడిగా వెళ్ళి దాడి చేస్తున్నట్టు అనుకున్నా ఏదో భోజనం పెడుతున్నారంటూ కానీ మీద పడిపోతూ ఉంటారు. కొంచెం వెనక్కే నుంచోండి. మిమ్మల్ని చూసినప్పుడైతే కనుక ఏ మీకు ఆశ లేదా, మీకు కోరిక లేదా, మీకు సంపాదించాలని లేదా, మీకు తినాలని లేదా అని అవతల వారైతే కనుక ఆలోచించే పరిస్థితి. అప్పుడు మీరేం చెప్పాలి? వెళ్ళనివ్వండి, ఆకలితో ఉన్నవారు ముందు వెళ్తున్నారు కదా, బలహీనతతో ఉన్న వాళ్ళు ముందు వెళుతున్నారు కదా, అవసరతలో ఉన్నవాళ్ళు ముందు వెళ్తున్నారు, వెళ్ళనివ్వండి. దేవుడైతే నాకు సంతుష్టి సహితమైన దైవభక్తిని ఇచ్చాడు. తొందరపడి నేను పరుగులు పెట్టినంత మాత్ర చేత నాకు ఏది రాదు, నేను వెనకబడిపోయినంత మాత్ర చేత నాకు ఏది కూడా కొదవ ఉండదు. నేను ఎక్కడ కూర్చున్నా నేను దేవునికి ఇష్టంగా ఉంటే కనుక ఆయనే నాకు పట్టుకొచ్చి పెడతాడు. వడ్డించేవాడు మనవాడైతే కనుక మన బంతిలో ఎక్కడ కూర్చున్నా పర్వాలేదట. దేవుడు నీ పక్షాన ఉంటే కనుక నువ్వు పరుగులు పెట్టక్కలా, నువ్వు పడుకున్నప్పుడు కూడా నీ మంచం దగ్గర పెట్టేసి వెళ్ళిపోతాడట. తన ప్రియులు నిద్రించుచుండగా ఆయన వారికి ఇచ్చుచున్నాడు కదా. సో ఏర్పరచబడిన వారికి తగినట్టుగా మీరు ఉంటారు. నేను ఊరకనే యేసు ప్రభువు నమ్ముకోనని చెప్పి మీరు అనవసరంగా దేవుని నామాన్ని అవమానపరిచే పనులు చేయకండి. నేను క్రీస్తు ప్రభువుని నమ్ముకోను అనుకుంటే కనుక నా నిబద్ధత చూసినప్పుడు అవతల వారైతే కనుక అవురు కదా, వాళ్ళైతే నేను చూసి అవురా అనుకునే పరిస్థితిలో రావాలి. ఇది కదా భక్తి అంటే, దేవుని మీద నమ్మకం అంటే ఇలా ఉండాలి కదా. దేవుని చేత ఏర్పరచబడిన వారు. రెండోది మీలో ఏముండాలట? పరిశుద్ధత ఉండాలి. మీలో పరిశుద్ధత ఉండాలి. కుక్కలాగా ప్రవర్తించకూడదు, ఒక పందుల్లాగా మీరు వెళ్ళకూడదు. చూసిందల్లా కావాలనుకోవటం, అక్రమమైన దానికోసం కూడా కక్కుర్తి పడటం, ఇది పరిశుద్ధత లేకపోవటం అంటే. పరిశుద్ధత ఉంటే కనుక మీ బ్రతుకులైతే కనుక సమాధానం ఉంటుంది, నెమ్మది ఉంటుంది, ఎదుటివాడిని సహించగలిగే మనస్తత్వం ఉంటుంది. సో మొదటైతే కనుక మీరు దేవుని చేత ఏర్పరచబడిన వారైతే కనుక మీరు ఎప్పుడూ కూడా స్పెషల్. విఐపీలు ఉంటారు కొంతమంది. మనం జనరల్గా ఎక్కడికైనా వెళ్ళినప్పుడైతే కనుక మన సీట్ల కోసం కొట్టుకోవాలి, కంచాల కోసం కొట్టుకోవాలి, అక్కడైతే కనుక మరొక దానికోసం. విఐపీలు అలా కాదు, వాళ్ళు వచ్చేటప్పటికి వాళ్ళ కొరకు ఆల్రెడీ ఇక్కడ సిద్ధపరిచి ఉంటుంది. సామాన్య ప్రజలైతే కనుక అక్కడికి వెళ్ళి ఏదో భోజనాలు పెడుతున్నప్పుడు చూస్తున్నారు కదా, ఈరోజైతే ఒక బంతి తింటున్నప్పుడే వెనకాల వచ్చి నుంచుని పోతున్నారు. మన బాధలవి, మన మామూలు మనుషులను కనుక నుంచోవాలి. కానీ నీకే కనుక ఒకరి కనుక స్పెషల్ ఉంటే, నువ్వు కనుక ప్రత్యేకంగా పిలువబడిన ఏర్పరచబడిన వాడు అయితే నీకు రావటానికి ముందు అక్కడ స్పెషల్గా రెడీ చేసి ఉంటారు. నిన్నైతే కనుక అందరిలోంచి అయితే కనుక గౌరవంగా తీసుకెళ్ళిపోతారు. ఏర్పరచబడటం అంటే అది. దేవుడు నిన్ను ఏర్పరచుకుంటే మిగతా వాళ్ళతో నువ్వైతే కుస్తీ పట్టాల్సినంత నెసెసిటీ లేదు.
నీకు దేవుడైతే కనుక రాచమార్గాన్ని ఏర్పాటు చేస్తాడు, నిన్ను గౌరవంగా తీసుకెళ్తారు. చనిపోయినప్పుడు కూడా లాజర్ గారి దగ్గరికి వస్తే కనుక ఏం చేశారట? దేవదూతలు వచ్చి తీసుకెళ్ళిపోతారు. నిన్ను కూడా అంతే. నువ్వు దేవుని చేత ఏర్పరచబడితే కనుక, నువ్వు ఏర్పరచబడిన వాడికి ఉన్న లక్షణం అంటే పరిశుద్ధత. నీ పరిశుద్ధతను బట్టే దేవుడు ఏం చేశాడు? ఏ మీరు ఇక్కడ కూర్చోలేరండి, మీరు ఇక్కడ కూర్చుని తినలేరులేండి, మీరు ఇక్కడ ఉండలేరులేండి, రండి మిమ్మల్ని వేరేగా పెడతాం కదా. మీకున్న పరిశుద్ధతను బట్టి మురికితనంతో కూడుకున్న మనుషుల మధ్యన మిమ్మల్ని కూర్చోబెట్టడు, పాపాత్ముల దగ్గర మిమ్మల్ని కూర్చోబెట్టడు. మీరు ఉండలేరు, అందుకని మిమ్మల్ని సెపరేట్గా పెడతారు. మీరు పరిశుద్ధంగా ఉన్నప్పుడు మీ క్వాలిటీ అలా ఉండాలి. మీరు ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులైన వారికి తగినట్లు. యేసుక్రీస్తు దేవునికి ఏమవుతాడంట? ప్రియమైన కుమారుడు. మీరు కూడా ప్రియమైన వారేనా? మీరు కూడా దేవునికి ప్రియులేనా? మీరు దేవునికి ప్రియులు అయితే కనుక మీలో పరిశుద్ధత ఉంటుంది. మీలో పరిశుద్ధత ఉంటే కనుక దేవుడు మిమ్మల్ని స్పెషల్గా అయితే కనుక సెగ్రిగేట్ చేస్తాడు. మీరు వేరు, మీరు వేరుగా చూస్తారు. అందరూ వేరు, మీరు వేరు. మీరు ఎలా ఉండాలో చెప్తున్నాడు. ఇలా ఉంటేనే నేను క్రీస్తు ప్రభు నమ్ముకున్నానని చెప్పి పనికి మాలిన మాటలు మాట్లాడి చేయకుండా పనులు చేస్తూ రోత రంపు కొట్టుకట్టి ఒక విధంగా ఈ లోకంలో ఉండటం కాదంట. మిమ్మల్ని చూసి పది మంది చీ అనుకునే పరిస్థితి రాకూడదు. మీరు క్రీస్తు ప్రభుని నమ్ముకున్నారనుకుంటే కనుక మీరు స్పెషల్. ఎందుకంటే మీరు నమ్ముకున్న ప్రభువే స్పెషల్. లోకంలో ఆయన వంటి వారు ఎవరూ లేరు. ఆయన పరిశుద్ధంగా జీవించాడు. ఆయనకి మనవలైతే కనుక ఆస్తిపాస్తులు గొడవలు లేవు, మనవలైతే కనుక భార్యతో సంసారంతో గొడవలు లేవు, మనవలే పిల్లలతో ప్రాబ్లమ్స్ ఆయనకి లేవు, మనవలే లేకపోతే తోబుట్టుల దగ్గరకో బంధువుల దగ్గరకు వస్తే రాజ్యాన్ని గురించి లేకపోతే మరొకటి గురించి కత్తిపుచ్చుకుని నేను ఎక్కడ యుద్ధం చేయలేదు. అసలు ఈ లోకాన్నే కోరుకోలేదు యేసు ప్రభు వారు. ఈ లోకాన్ని కూడా ఆయనైతే కనుక కోరుకోలేదు. అలాంటి గొప్ప ప్రభువును మనం స్వీకరించేందుకు ఈ లోకం మీద మనకు కూడా ఏముండకూడదు? మమకారం ఉండకూడదు. దేవుడు అప్పగించిన బాధ్యత తప్ప, దేవుని కొరకే నువ్వు చేసే పని తప్ప మిగతా విషయాల్లోకి అసలు పొరపాటును కూడా వెళ్ళకూడదు. నాకు అనవసరం, అది లోకంలో మనుషుల యొక్క రొచ్చు, నాకెందుకు, నేను సెపరేట్గానే ఉంటాను, నేను దూరంగానే ఉంటానని ఉద్దేశంతో అయితే కనుక మనం బ్రతికేటట్టు ఉండాలి. సో మీరు దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులైన వారికి తగినట్లు మీరు ఎలా ఉండాలి తెలుసా? జాలిగల మనస్సును. మీరు అలా ఉంటే కనుక మొట్టమొదటి మీ మనసులో ఏముంటుందో తెలుసా? తోటి వారి ఎడల జాలి, అవతల వారి ఎడల జాలి కలిగింది కనుకనే మనం దూరంగా ఉన్నాం, మనం తోసుకెళ్ళిపోవటం లేదు. సర్లే మీరు ముందెళ్ళండి. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మీరు క్యూలో నుంచున్నప్పుడు కూడా వెనకున్న వ్యక్తి అయితే కనుక మీకంటే అలసిపోయి ఉన్నాడు, ఆకలితో ఉన్నాడు అనుకుంటే కనుక ఏం చేయాలట? సరే మీరు కూర్చోండి. మీరు బస్సులో వెళుతున్నారా లేకపోతే కనుక భోజనానికి వెళుతున్నారా లేకపోతే కనుక ఏదైనా పని మీద వెళ్తున్నప్పుడు కూడా నాకంటే ఇంకా ఆపదలో ఉన్నవారు ఉన్నారు, నాకంటే అవసరతలో ఉన్నవాళ్ళు ఉన్నారు, కాబట్టి నా అవసరం కంటే వాళ్ళ అవసరం పెద్దది కనుక రండి మీరు ముందుకు రండి, నేను కొంచెం వెనక్కి వెళ్తాను పర్వాలేదు, నేను కొద్దిసేపు ఓర్చుకోగలిగే శక్తి నాకుందన్న ఉద్దేశంతో మీరు జాలిగల మనసుతో అవతల వారికైతే కనుక సహాయము చేసేటట్టు ఉండాలి.
మీరు క్రీస్తు ప్రభు నమ్ముకుంటే కనుక మీకున్నవలసిన గుణ లక్షణాల గురించి ఆలోచిస్తే జాలిగల మనస్సును, రెండోది ఏం చేయాలట? వినయం ఉండాలి. అహంకారం ఉన్నవాడికి క్రీస్తు ప్రభుతో సంబంధం లేదంట. నేనైతే కనుక కేకలేసుకుని తొళ్ళ కొట్టుకుంటూ మీసాలు తిప్పుకెళ్ళిపోతారు అనుకున్న వాడికైతే కనుక క్రీస్తు ప్రభుతో సంబంధం లేదు. కుక్కను కొట్టేటప్పుడు మాత్రమే మనం కర్ర పుచ్చుకోవాలి. మిగతా దప్పుడు గొర్రె దగ్గరికి వచ్చినా, ఆవు దగ్గరికి వచ్చినా, గేదె దగ్గరికి వచ్చినా అవి మళ్ళీ ఏమీ చేయకపోతే మనకు ప్రాబ్లం లేదండి. కుక్క దగ్గర వచ్చినప్పుడు మాత్రమే కొంచెం పరుషమైన పదజాలం వస్తుంది, చేతిలో కర్ర వస్తుంది, ఎందుకంటే అది మాట అన్నది కనుక. అలాగే లోకంలో మనుషుల దగ్గరికి వచ్చినప్పుడు కూడా మీరు జాలిగల మనస్సును వారి యొద్ద, అవతల వారి యొద్ద అయితే కనుక వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకునండి. నేను క్రీస్తు ప్రభులో ఉన్నాను అనుకుంటే కనుక ఇలాంటి గుణ లక్షణాలు మన దగ్గర ఉండాలి. ఏమి అనుకున్నప్పుడు మొదట జాలి, రెండోది వినయము, మూడోది సాత్వికము. అంటే కనుక పలికే పలుకులైతే కనుక క్రూరత్వం కాకుండా, కఠినత్వం కాకుండా అవతల వారిని అయితే కనుక మెప్పించే మాట మాట్లాడు, మృదువైన మాట అంటాడు. అది అవతల వ్యక్తి యొక్క క్రోధాన్ని కూడా చల్లార్చేటట్టుగా ఉండాలి. ఆ సాత్వికమును దీర్ఘశాంతమును ధరించుకున్నది. ఎలాగంటే ఇప్పుడు చెప్తున్నాడు, ఎవడైనను తనకు హాని చేసనని ఒకడు అనుకుని ఎడల ఒకరిని ఒకడు సహించుచు ఒకరినొకడు క్షమించుడే. మాట మీకు అర్థమైందా? మీలో ఎవరైనా నన్ను కొట్టే పరిస్థితి వచ్చినా, నాకేదో నష్టం కలిగించే పరిస్థితి వచ్చినా నా మనస్సు ఎలా ఉండాలో చెప్తున్నాడు ఇక్కడ. క్షమించే మనస్సు. ఎవరిది ఈ మనస్సు అన్నప్పుడు కింద చెప్తున్నాడు ఎలాగంట, ప్రభువు మిమ్మల్ని క్షమించలాగున మీరును క్షమించండి. ప్రభువు క్షమించాడు. ఎంతగా క్షమించాడో తెలుసా? సిలువలో అయితే కనుక ఆయన అర్పించబడినప్పుడు ఆయన ఘోరాతి ఘోరంగా కొట్టి తిట్టి అవమానపరిచి సిలువలో వేలాడ కడితే అంత బాధపడుతున్న సమయంలో కూడా కిందన్న వాళ్ళైతే కనుక సూటిపోటి మాటలతో యేసు ప్రభునైతే కనుక చంపేస్తున్నారు. నువ్వు దేవుని కుమారుడు అన్నావు కదా, ప్రజలందరినీ నువ్వు మోసం చేసావు కదా, నువ్వే పెద్ద దొంగవు కదా, ఇప్పుడు ఏమవుతావు చెప్పు, నిన్ను కొడితే దిక్కేంటి, నిన్ను తన్నితే దిక్కేంటి, సిగ్గులేదా అన్నట్టుగా అయితే కనుక యేసు ప్రభుని గురించి హీనంగా మాట్లాడుతున్నారు. ఒక ధరణించేమో సిలువలో శారీరకమైన శ్రమ, కింద నుంచి అయితే కనుక పుండు మీద కారం చల్లుతున్నట్టుగా వీళ్ళ పలుకు కూడిన పలుకులు. మీకు కూడా మనకు కూడా చాలాసార్లు అనుభవంలోకి వస్తుంది కదండి. మనమే బాధలు ఉంటే కనుక అప్పటి వరకు నిద్రాణస్థలో ఉన్న కొంతమంది వ్యక్తులు అప్పుడు లేచి వచ్చి మన గురించి విమర్శనాత్మకంగా మొదలు పెడతాడు. యోబు గారు అత్యంత కష్టంలో ఉన్నప్పుడే చుట్టూ ఉన్న వాళ్ళు వచ్చేతే కనుక యోబును గురించి తిట్టడం ప్రారంభించారు. అన్నీ బాగున్నంతసేపు ఎవడో మాట్లాడ్డా, మన ఒంట్లో బలం ఉన్నంతసేపు, జేబులో డబ్బులు ఉన్నంతసేపు ఎవడో మన గురించి ఏమీ మాట్లాడడం. మనకి ఎప్పుడైతే కనుక కష్టము నష్టము కలిగిందో అప్పుడు వాడు లేచైతే కనుక మన గురించి బాధపడు ఇబ్బంది పెడతాడు. యేసుప్రభు శిలువలో ఉన్నప్పుడైతే కనుక ప్రతి కుక్క మాట్లాడిందంట. ఆ సమయంలో కూడా యేసుప్రభు ఎక్కడా కూడా తొందరపడలే. ఆ సమయంలో కూడా యేసుప్రభు ఎక్కడా తొందరపడకుండా ఆయన ఒకటే చెప్తున్నాడు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించుమా. ఎవరి మనసు అది? తప్పు చేసిన వారిని కూడా, హాని కలిగించిన వారిని కూడా క్షమించే గొప్ప మనస్సు యేసుప్రభు వారికి ఉంది.
ఈరోజు నేను క్రీస్తు ప్రభువుని నమ్ముకున్నానని మీరు చెప్పడం కాదండి. మీరు కూడా ఒకవేళ కనుక ఇలాంటి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో కనుక మీరు ఉన్నారనుకుంటే కనుక మీకు కూడా అదే మనసు ఉండాలి. మిమ్మల్ని చంపుతున్న వారిని చూసుకోవడం, మిమ్మల్ని చంపడానికి వచ్చిన వాడు ఒకడు కొడుతున్నాడు, గాయపరుస్తున్నాడు అనుకున్న వాడిని చూసి కూడా తండ్రి వీరేమి చేస్తున్నారు, వీరు గారు కనుక వీరిని క్షమించమనుకునేంత పెద్ద మనసు, దానినే జాలిగల మనస్సు అన్నారు. జాలిగల మనస్సు ఎంతసేపు తట్టుకుంటాను అంటారు కొంతమంది. అడిగే వాళ్ళు ఉంటారు, ఒక రోజంటే తట్టుకుంటాను, రెండో రోజు తట్టుకుంటాను, ఏటెళ్ళ కాలం అని. అప్పుడు అక్కడ అంటాడు దీర్ఘశాంతం. యేసు ప్రభు ఎప్పటి వరకు తట్టుకున్నాడో తెలుసా? యేసు ప్రభు ఎప్పటి వరకు తట్టుకున్నాడో తెలుసా? సిలువలో చనిపోయేంత వరకు, ప్రాణం పోయేంత వరకు కూడా ఎక్కడా కూడా అయితే కనుక తన ప్రేమను చంపుకోలేదు. తోటివారిని ప్రేమించాడు కనుకనే వారి మీద జాలి ఉంది. తోటివారిని ప్రేమించాడు కనుకనే వారి ఎడల దీర్ఘశాంతం ఉంది. తోటివారిని ప్రేమించాడు కనుకనే ఆయన అయితే కనుక ఎదుటివారిని క్షమించే గొప్ప మనసు ఉంది. ఈరోజు నేను క్రీస్తు ప్రభు నమ్ముకున్నాను అనుకుంటే కనుక ఈ గుణలక్షణాలు అలా ఉండాలి. పోలే వాళ్ళు ఏదో పోతారు, పోనీ దేవుడు ఉన్నాడు కదా, పగ తీర్చుట నా పని, ప్రతిఫలం నేను ఇస్తానని దేవుడు చెప్పాడు, నేను నమ్ముతున్నాను. నాకు వ్యక్తిగతంగా ఎవరైనా అన్యాయం చేస్తే చేస్తుండొచ్చు కాక, నేను వెంటనే వారి మీద గొడవ పడను, పడకూడదు. మీరు కూడా అలాగే చేయాలి. అలా చేస్తేనే మనమైతే కనుక యేసు ప్రభువుని నమ్ముకున్నట్లు లెక్క. ఆవేశం వస్తుందండి, మనం కూడా బలహీనులం కదా, శరీరపరమైన బలహీనత. ఎన్ని మాటలు చెప్పినా ఒక సమయానికైతే కనుక గమ్ముని తొందరపడి మనం కూడా మాట్లాడుతాం. నోరు కట్టుకోండి, మీరు అలవాటు చేసుకోండి. ఎందుకంటే మీరు పిలువబడిన వారు సుమ, ఏర్పరచబడిన వారు. మిమ్మల్ని పరిశుద్ధులుగా ఉండాలని దేవుడు కోరుకున్నాడు. దేవుడైతే కనుక మిమ్మల్ని పరిశుద్ధులుగా ఉండాలనుకున్నాడు, ప్రియులుగా ఉండాలని కోరుకున్నాడు. దేవునికి నేను ప్రియమైన వాడనైతే ప్రియమైన వాడనైతే నేను చేయాల్సిన పని ఏంటి అనుకున్నప్పుడు యేసు ప్రభు అయితే కనుక దేవునికి ప్రియమైన వాడు. అంటే యేసు ప్రభులా బ్రతికితే దేవునికి నేను ఏమవుతాను? ప్రియుణ్ణి అవుతాను. సో యేసు ప్రభులా బ్రతకటం అంటే కనుక ఆయన జీవితాన్ని నాకైతే కనుక అన్వయించుకోవటం, ఆయన జీవితాన్ని నేను ఆకలింపు చేసుకోవటం, ఆయనలా బ్రతకటం, యేసు ప్రభువులా బ్రతకటం, ఇదొక్కటే క్రైస్తవం అంటే కనుక దాని అర్థం క్రీస్తులా బ్రతకటం. చివరికి చిలువ శ్రమ కాలంలో కూడా ఆయన ఎంత ఓర్పుతో ఉన్నాడో, అప్పటికి కూడా చుట్టూ ఉన్న వారి ఎడలైతే కనుక ఎంత శ్రద్ధతో ఆయన ఉన్నాడు, ప్రేమ కలిగి ఉన్నాడో, ఈ ప్రేమనే మనల్ని అలవర్చుకోమని దేవుడు చెప్తున్నాడు. మీరు ఎప్పుడైతే కనుక అలా ఉన్నారో, మీరు క్రీస్తు ప్రేమను ఎప్పుడైతే కనుక అలవర్చుకున్నారో దేవునికి మీరు ప్రియులవుతారు. దేవునికి మీరు ప్రియులయ్యారంటే కనుక మీరు పరిశుద్ధులుగా ఉన్నారని అర్థం. మీరు పరిశుద్ధులు ఎప్పుడవుతారో దేవుని చేత మీరు అందరూ కూడా ఏర్పరచబడి దేవుని రాజ్యమును బట్టి ఇక్కడ సంతోషిస్తారు. రేపటి దిన నా దేవునితో పాటు పరలోకంలో ఉండటానికి మనకు అవకాశం కలుగుతుంది. మరి అట్టి స్థితి మనందరికీ కలగాలని మన కొరకు ఇట్టి త్యాగము చేసి మనకు మార్గదర్శకత్వం వహించిన మన ప్రభువు మన రక్షకుడైన యేసుక్రీస్తు మార్గంలో మనం ఎల్లప్పుడూ కూడా పయనించాలని మిమ్మల్ని అందరినీ కూడా మనసారా కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక.